మిత్రమా, మన జీవితంలోని గొప్ప సత్యం ఏంటో తెలుసా? సమయం ఎవరి కోసం ఆగదు. మనకి అనిపించొచ్చు ఏదైనా ఒక పనిని రేపు చేద్దాం, వచ్చే నెల చేద్దాం, ఇంకో సంవత్సరం తర్వాత మొదలెడదాం అని. కానీ నిజమేంటంటే రేపు అనేది ఎవరికీ హామీ లేదు. సమయం ఉంది అని వాయిదా వేసుకుంటూ పోతాం. కానీ నిజానికి సమయం లేదు మిత్రమా. జీవితం చిన్నదే. మనమందరం పుట్టిన నాటి నుంచి ఒకే ప్రయాణంతో మొదలవుతుంది, అదే మరణం వైపు. ఈ మాట మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, ఇదే నిజం. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం మన జీవిత గడియారంలో నుంచి ఒక టిక్ తగ్గుతూనే ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం? అవసరం లేని పనుల్లో, సోషల్ మీడియాలో, గొడవల్లో, నిరాశలతో, పోలికలతో, వృధా మాటలతో కాలాన్ని వృధా చేస్తున్నాం. డబ్బు పోతే తిరిగి వస్తుంది, ఆరోగ్యం పోతే తిరిగి సాధించవచ్చు. కానీ సమయం పోతే అది తిరిగి రావడం అసాధ్యం. ఒకసారి ఈ వాక్యం గుర్తుపెట్టుకోండి. మీరు సమయాన్ని వృధా చేస్తే నిజానికి మీరు మీ జీవితాన్ని వృధా చేస్తున్నట్లే. మిత్రమా, నీ కలలు, నీ లక్ష్యాలు, నీ భవిష్యత్తు ఇవన్నీ నీ కోసం ఎదురు చూస్తున్నాయి. కానీ నువ్వు మాత్రం రేపు అని వాయిదా వేస్తే అవి నీ చేతుల్లోంచి జారిపోతాయి. నువ్వు అనుకుంటావు ఇంకా సమయం ఉంది అని, కానీ నిజమేంటంటే సమయం లేదు మిత్రమా. నీకు ఒక ప్రశ్న. ఈరోజు నువ్వు నీ జీవితంలో 24 గంటలలో ఎంత సమయం నిజంగా నీ భవిష్యత్తు కోసం వెచ్చించావు? చదువా, లేదా కెరియర్ కోసమా, ఆరోగ్యం కోసమా, లేదా నీ కలల కోసమా? నిజం తెలిసినప్పుడే నీకు అర్థమవుతుంది సమయం వృధా అవుతుంది అని. మిత్రమా, ఇప్పుడే లేగు, ఇప్పుడే మొదలుపెట్టు. ఎందుకంటే రేపు అనేది ఉండకపోవచ్చు. మిత్రమా, నీ జీవితంలో చాలాసార్లు నువ్వు ఇలా అనుకొని ఉంటావు కదా, మంచి రోజులు వస్తే నేను మొదలు పెడతాను, కొంచెం టైం దొరికితే నేను కష్టపడతాను, ఇంకొంచెం సౌకర్యం వస్తే నా కలలు నెరవేర్చుకుంటాను అని. కానీ నిజం ఏంటంటే అటువంటి సరైన సమయం ఎప్పటికీ రాదు. నువ్వు ఆ సమయాన్ని సృష్టించుకోవాలి. ఒక్కసారి నీ జీవితంలో వెనకేసి చూడు. నువ్వు గత సంవత్సరం జనవరిలో పెట్టుకున్న లక్ష్యాలు ఇప్పుడు నెరవేరాయా? నెరవేరలేదంటే నువ్వు అప్పుడు కూడా ఇంకా సమయం ఉంది అని అనుకొని ఉంటావు. ఇదే తప్పు. రోజులు, నెలలు, సంవత్సరాలు మనకు తెలియకుండానే మన చేతుల్లోంచి జారిపోతాయి. మిత్రమా, నువ్వు ఎంత ఆలస్యం చేస్తే అంత దూరంగా వెనకబడిపోతావు. జీవితం ఒక రేస్. ఈ రేస్లో నిలబడి ఉన్నవారికి రివార్డు ఉండదు. పరుగులు పెట్టేవారికి మాత్రమే విజయం వస్తుంది. సమయాన్ని వాడుకోవడం ఎలా? 1, ప్రాధాన్యతలు సెట్ చేయి. ఏది ముఖ్యం, ఏది వృధా అనే తేడా తెలుసుకో. 2, రోజు ప్లాన్ చేసుకో. 24 గంటలలో కనీసం 2 నుంచి 3 గంటలు నీ కలల కోసం వెచ్చించు.
3, డిస్ట్రాక్షన్స్ తగ్గించు. ఫోన్, సోషల్ మీడియా ఇవి నీ సమయాన్ని వృధా చేస్తాయి. 4, చిన్నగానే మొదలుపెట్టు. ఒక్కొక్క అడుగు వేశావంటే నీ లక్ష్యంకి దగ్గరవుతావు. నువ్వు ఎప్పటికీ గుర్తుపెట్టుకో, నువ్వు సమయాన్ని నియంత్రించకపోతే సమయం నిన్ను నియంత్రిస్తుంది. ఈ క్షణం నుంచి నిర్ణయం తీసుకో. రేపు కాదు, తర్వాత కాదు, ఇప్పుడే. ఎందుకంటే సమయం లేదు మిత్రమా. మిత్రమా, ఒక నిజం చెప్పాలి. జీవితంలో పెద్దవాడవ్వడానికి, విజయాన్ని అందుకోవడానికి, సక్సెస్ అవ్వడానికి మాయాజాలం లేదు, ఎటువంటి చిట్కా లేదు, దొంగదారి అసలే లేదు. ఒక్కటే మార్గం ఉంది, నీ సమయాన్ని సరిగ్గా వాడుకోవడం. నువ్వు గమనించావా మన సమయం ఎక్కడ వృధా అవుతుందో? ఫోన్ నోటిఫికేషన్లు, ఇతరులతో పోలికలు, ఆలస్యం ఇవి చిన్నవిగా కనిపించినా మన కలల్ని చంపేస్తాయి. నువ్వు ఇలా అనుకోవాలి, నా దగ్గర ప్రతిరోజు 24 గంటలే ఉన్నాయి. అందులో కనీసం 2 నుంచి 4 గంటలు నేను నా భవిష్యత్తు కోసం పెట్టకపోతే నేను నష్టపోతాను. ఇది ధనం కాదు, ఇది బంగారం కాదు, ఇది సమయం. పోయిన సమయం తిరిగి రావడం అసాధ్యం. అదే నిజం. సమయం అనేది డబ్బు కంటే గొప్పది. నీ సమయానికి విలువ పెంచు మిత్రమా. నువ్వు నీ జీవితాన్ని మార్చుకోవాలంటే 1, సమయాన్ని పెట్టుబడిగా చూడు. సమయాన్ని ఖర్చు చేయొద్దు. సమయాన్ని ఇన్వెస్ట్ చేయి. కొత్త స్కిల్స్ నేర్చుకోవడం, చదవడం, సాధన చేయడం ఇవే ఇన్వెస్ట్మెంట్. 2, నో చెప్పడం నేర్చుకో. అవసరం లేని పనులకి, అవసరం లేని మనుషులకి నీ సమయాన్ని ఇవ్వొద్దు. 3, చిన్న గోల్స్ పెట్టుకో. ఒక్క రోజులో పెద్దదాన్ని సాధించలేం, కానీ ప్రతిరోజు చిన్నదాన్ని సాధిస్తే అది పెద్దదానిగా మారుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు ప్రతిరోజు చేసే పనులే నీ భవిష్యత్తును నిర్మిస్తాయి. నువ్వు వృధా చేస్తున్న ప్రతి క్షణం నీ కలల్ని దూరం చేస్తున్నది. ఇప్పుడున్న సమయం నిన్ను నిరూపించుకోవడానికి. ఇంకా వాయిదా లేదు, ఇంకా మాయమాటలు లేవు. ఎందుకంటే సమయం లేదు మిత్రమా. మిత్రమా, ఒకసారి కళ్ళు మూసుకొని ఊహించు. నువ్వు 60 ఏళ్ళు వచ్చేసరికి వెనక్కి చూసి, అయ్యో నేను చేయాల్సింది అప్పుడే చేసి ఉండాలి అని బాధపడకూడదుగా. సమయం తిరిగి రాదు. అదే జీవిత సత్యం. నువ్వు చేయాల్సింది ఇక నుంచి నీకు 3 పనులు తప్పనిసరి. 1, రోజు ప్లాన్ రాయాలి. ఉదయం లేవగానే ఈ రోజు ఏం చేయాలో లిస్ట్ రాయాలి. 2, సెల్ఫ్ కంట్రోల్ పెంచాలి. ఫోన్, టీవీ, గేమ్స్ ఇవి నీ సమయాన్ని తినేస్తాయి. వీటిని నియంత్రించాలి. 3, ప్రతిరోజు 1% గ్రోత్ సాధించాలి. చిన్న పనైనా సరే నిన్నకంటే ఇవాళ కాస్త మెరుగ్గా ఉండాలి. మిత్రమా, జీవితంలో గొప్ప బాధ ఏంటో తెలుసా?
నేను చేయగలను, కానీ నేను నా సమయాన్ని వృధా చేసుకున్నాను అని చివర్లో బాధపడటం. అందుకే నీ కలలకు నువ్వే సమాధానం కావాలి. నీ సమయానికి నువ్వే యజమాని కావాలి. నీ భవిష్యత్తుకి నువ్వే ఆర్కిటెక్ట్ కావాలి. అందరూ మర్చిపోతారు, అందరూ వాయిదా వేస్తారు, కానీ నువ్వు మాత్రం గుర్తుపెట్టుకో, సమయం లేదు మిత్రమా, ఇక రేపు లేదు, ఈ రోజే ఉంది, ఈ క్షణమే ఉంది. Thank you.